విజయనగరం జిల్లా చీపురుపల్లి నియోజకవర్గంలో వైఎస్ఆర్సీపీ ఆధ్వర్యంలో ఈరోజు మహా బైక్ ర్యాలీ జరిగింది. మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఏర్పాటు చేసిన మెడికల్ కాలేజీలను ప్రైవేటీకరణ చేయొద్దని డిమాండ్ చేస్తూ ఈ నిరసన చేపట్టారు. ఈ ర్యాలీ సందర్భంగా పోలీసులకు వైఎస్ఆర్సీపీ నాయకులకు మధ్య తోపులాట జరిగినట్లు సమాచారం. గరివిడి బ్రిడ్జి నుండి మొదలైన బైక్ ర్యాలీ చీపురుపల్లిలోని ఎంఆర్ఓ ఆఫీస్ వరకు కొనసాగింది. ఈ నిరసన కార్యక్రమానికి ఆంధ్రప్రదేశ్ ఎమ్మెల్సీ ప్రతిపక్ష నేత బొత్స సత్యనారాయణ నేతృత్వం వహించారు. మెడికల్ కాలేజీలను ప్రైవేటీకరణ చేయొద్దని డిమాండ్ చేస్తూ బొత్స సత్యనారాయణ ఆధ్వర్యంలో నాయకులు ఎంఆర్ఓకి వినతిపత్రం సమర్పించారు. ఈ మహాబైక్ ర్యాలీలో మాజీ ఎంపీ పెదబాబుతో పాటు చీపురుపల్లి, గరివిడి, మొరకముడిదాం, గొర్ల మండలాలకు చెందిన ప్రజాప్రతినిధులు, ఎంపీపీలు, సర్పంచులు, ఎంపీటీసీలు మరియు కార్యకర్తలు భారీ సంఖ్యలో పాల్గొన్నారు.
ఎవడు డిసైడ్ చేస్తారు? ప్రజా సమస్య ఇది. ఈ సమస్య ఇది మెడికల్ కాలేజ్ మమ్మల్ని కుట్టే తిట్టారు, మేము అసలు ఇదేమైనా వెళ్తున్నాము మేము ఎంఆర్ఓకి.
రక్షణే మా ధ్యేయం, జన వైద్య రక్షణే మా లక్ష్యం. ప్రైవేట్ రెక్కలు విరిచేస్తాం, ప్రజా హక్కులు నిలబెడతాం. ప్రైవేట్ రెక్కలు విరిచేస్తాం, ప్రజా హక్కులు నిలబెడతాం.
దోపిడీకి ఒడిగడితే గుండెల దురొట్టి పోరాడుతాం. గుండాలను నువ్వు ఎగదోస్తే గుండెలపై జెండాలవుతాం. గుండాలను నువ్వు ఎగదోస్తే గుండెలపై జెండాలవుతాం. ఉద్యమాలను అణచేస్తే జంగు సైరనై నినదిస్తాం.
ఉద్యమాలను అణచేస్తే జంగు సైరనై నినదిస్తాం. కూటమి కుట్రలు పసిగట్టి జగనన్న బాటకు జై కొట్టి కదం తొక్కుతూ సాగాలి. కూటమి కుట్రలు కనిపెట్టి కదలాలి, కదలాలి, జగనన్నకు తోడుగా కదలాలి. జగనన్నకు జై కొట్టి జై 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 వెయ్ దరువు వెయ్ వెయ్ జై కొట్టు జై జై జాగోరే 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 జాగో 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 గో గో.